హాయ్ అండి అందరికీ, నేను మీ ఝాన్సీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అయితే మొక్కజొన్న గారెలు అనమాట. వీటి కోసం మనం రెండే రెండు కంకులను తీసేసుకొని మొత్తాన్ని పొట్టు తీసేసి గింజలు తీసుకోవాలి. ఈ కంకులు కూడా మనం ముదురు కంకులు తీసుకుంటే బాగుంటుందన్నమాట. మనకు గారె వేసుకోవడానికి కానివ్వండి, తర్వాత మనకి ఒక 4 రోజులు నిల్వ ఉండటానికి కూడా మనకి ముదురు కంకులు అయితే చాలా బెటర్ అనమాట. ఇప్పుడు మనం ఈ కంకులను పొట్టు తీసేసి మొత్తాన్ని కూడా గింజలు తీసి ఇలా పక్కన పెట్టుకుందాము. మనం లేత కంకులు తీసుకుంటే మనకి వాటర్ ఉంటుంది కాబట్టి అందులో తీస్తుంటే మనకి రావన్నమాట. అదే ముదురు కంకులు అయితే ఇలా గింజలు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను తురిమేసి ఒక చిటికెడు ఉప్పేసేయండి. ఉప్పేసి మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసేయండి. మనకి మిక్సీ పడితే ఎలా ఉంటుందంటే ఇలా బరక బరకగా ఉంటుందన్నమాట. ఇలా అయితేనే మనకి తింటా ఉంటే మనకి తగులుతూ ఉంటుంది. అందుకని మరీ మెత్తగా పట్టుకోవద్దు, ఇలా బరకగా పట్టుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకొని గారెలాగా వేసుకోవడమే. ఒక్కొక్క దాన్ని ఉండగా చేసేసుకొని ఇలా మిడిల్లో ఒక హోల్ అనేది పెట్టేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకోండి. మనకి ఇవన్నీ కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలన్నమాట. ఒకవైపు నుంచి ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే మీరు గబుక్కుమని స్నాక్ చేయాలనుకుంటే ఇలా చేసేసేయండి స్నాక్స్ పిల్లలకి తినటానికి. మనకి కంకులు ఉడకబెట్టే టైంలోనే మనము ఇదంతా మనం స్నాక్స్ చేయటానికి అయిపోతుందన్నమాట. ఎందుకంటే గింజలు వలుసుకొని మిక్సీ పట్టేసుకోవటమే కదా. మనకి ఇవి ఒక 4-5 రోజులు కూడా నిల్వ ఉంటాయండి. ఎందుకంటే లేత కంకులు తీసుకుంటే మనకి పిండి అనేది జారైపోతుంది, తర్వాత మనకి నిల్వ అనేది ఉండదన్నమాట. ముదురు కంకులు అనుకో అందులో వాటరు తక్కువ ఉంటుంది కాబట్టి మనకేంటంటే ఒక 4-5 రోజులు నిల్వ కూడా ఉంటాయన్నమాట. పిల్లలకి తినటానికి ఇచ్చేసేయచ్చు ఎక్కువ చేసుకున్నా కూడా. తర్వాత మనం కంకులు తెచ్చుకున్నప్పుడు మనకు మిగిలిపోయినాయి అనుకోండి, అంటే ఒక 2 డేస్ 3 డేస్ అలా ఉండిపోయినాయి అనుకోండి, అవి మనకు ఉడకబెట్టుకోవడానికి ఏంటంటే చప్పగా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు కూడా మనం ఇలా వాటిని వేస్ట్ చేయకుండా ఇలా గారెలాగా చేసేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది మనకి వంట కూడా. ఇలా మొత్తం మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవటం అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, మీరు చేసి చూడండి ఒకసారి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. పిల్లలకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఈజీగా ఉంటుంది. Thank you.